జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేటటువంటిది మహాభారత యుద్ధాన్ని తలపిస్తుందని చెప్పొచ్చు. మరి అందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి వ్యూహాలకు కౌరవసేన BRS పార్టీ విలవిలలాడుతుందని చెప్పొచ్చు రోజు రోజుకి. ఒక పక్క BRS పార్టీకి ఏది పట్టుకుంటే అది మొత్తం ప్రతికూలంగా మారుతుందని చెప్పొచ్చు. చూసినాం మనం ఇటీవల ఒక పక్క BRS పార్టీకి వాళ్ళ కుటుంబంలో కుంపట్లు, కల్వకుంట్ల కవితమ్మ కొత్త కుంపటి పెట్టడం, గత 10 ఏళ్ళు కల్వకుంట్ల కుటుంబం చేసినటువంటి అరాచకాలను మొత్తం రోజు రోజుకు ఎండగట్టడం, ఇటీవల ముఖ్యంగా ఈ 10 ఏళ్లలో జరిగినటువంటి అవినీతి అవకతవకల మీద మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పూర్తిగా ఫామ్ హౌస్కే పరిమితం అవడం, తెలంగాణ ప్రజలకు ముఖం చూపించుకోకపోవడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ కల్వకుంట్ల కుటుంబంలో ప్రధానంగా ఏదన్నా ఒక ఉప ఎన్నిక వస్తే అక్కడ హరీష్ రావు ముందుండి నడిపించేది. ఇటీవల వాళ్ళ ఫాదర్ చనిపోవడంతో ఆయన కూడా పూర్తిగా ఇంటికే పరిమితం కావడంతో ఇక ఈ మొత్తం బాధ్యత అంతా తుపాకీ రాముని మీద పడ్డదని చెప్పొచ్చు. ఇక ఆయనకేమో ఏం చేయాలో అర్థం కాదు. ఎవడైనా ముందుండి వెనకాల నూకితే ముందరికి పోయేటోడు, సొంతంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉండదు. ఇవన్నీ వాళ్ళకు ప్రతికూల అంశాలైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి రాజకీయ చాణక్యత, ఆయన అవలంబిస్తున్నటువంటి తీరు, ఆయన మాస్టర్ మైండ్ చూస్తే పెద్ద పెద్ద రాజకీయ విశ్లేషకులకు కూడా ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి వ్యవహారం అర్థమైతలేదని మాత్రం చెప్పొచ్చు. ఒక పక్క మనం చూసుకున్నట్లయితే ఉప ఎన్నికకు ముందే జూబ్లీహిల్స్లో అత్యధికంగా ఉన్నటువంటి ఓటర్లను ఆకట్టుకోవడానికి అత్యధికంగా భారీ సంఖ్యలో ఉన్నటువంటి మైనార్టీ ఓట్లు ప్రధానంగా వాటిని దృష్టిలో పెట్టుకొని ఎంఐఎం పార్టీతో సఖ్యత ఉండడం, వాళ్ళ క్యాండిడేట్ పెట్టకుండా చూడడంతో పాటు గత ఎన్నికల్లో జూబ్లీహిల్స్ ఎన్నికల నుంచి పోటీ చేసి రెండో స్థానంలో నిలిచినటువంటి మాజీ క్రికెటర్ మహమ్మద్ అజరుద్దీన్కు కూడా ఎమ్మెల్సీ స్థానానికి నామినేట్ చేయడంతో పాటు ఈరోజు జరిగినటువంటి క్యాబినెట్ విస్తరణలో ఆయనకు బెర్త్ కన్ఫర్మ్ చేయడంతో పాటు కీలకమైనటువంటి హోంశాఖ, అదేవిధంగా మైనార్టీ సంక్షేమ శాఖని కూడా మహమ్మద్ అజరుద్దీన్ గారికి కేటాయించే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కాంగ్రెస్ అవలంబిస్తున్నటువంటి విధానాలతో BRS పార్టీ పీకల్లోతు కష్టాల్లోకి కూరుకుపోయిందని మాత్రం చెప్పొచ్చు. ఇంత రాజకీయ చతురత ఎవరు గతంలో ప్రదర్శించలేదు. చూడొచ్చు ఒకసారి మనం చూసుకున్నట్లయితే సీఎం వ్యూహాలకు BRS విలవిల. జూబ్లీహిల్స్లో ఏం చేయాలో పాలుపోని పరిస్థితి అంట. వార్ వన్ సైడ్ అయ్యేలా రేవంత్ అడుగులు. ఒకవైపు నియోజకవర్గంలో అభివృద్ధి మంత్రం, ఇంకోవైపు సామాజిక వర్గాల వారీగా చర్చలు, పోలింగ్కు ముందు భారీగా మద్దతులు అంట. ఒకవైపు జూబ్లీహిల్స్లో ఎప్పుడైతే మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు చనిపోతున్నారని మరుక్షణం నుంచే జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికకు అన్ని పార్టీలు సన్నద్ధమైన వేళ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు ముందుకేసి పెద్ద ఎత్తున అక్కడ నిధులు ఇచ్చి ఆ ప్రాంతాలని, వెనకబడ్డ ప్రాంతాలను మొత్తం అభివృద్ధి చేయడంతో పాటు కులాల వారీగా వాళ్ళని అందరినీ కూడా సమీకరణలు చేయడం జరిగింది. ముస్లింల తర్వాత అత్యధికంగా ఓటర్లు ఉన్నటువంటి, ఓటర్లు కలిగినటువంటి యాదవ సామాజిక వర్గం ఒక యువ నాయకునికి నవీన్ యాదవ్కు అక్కడ టికెట్ ఇవ్వడంతోనే కాంగ్రెస్ పార్టీ సగం విజయం సాధించిందని మాత్రం చెప్పొచ్చు. ఇవన్నీ ఉన్నాయి అనుకూలమైనటువంటి పరిస్థితులు. BRS పార్టీకేమో కర్ణుని సావుకు సవాల్ వచ్చే కారణాలన్నీ మొత్తం ప్రతికూలతలే. సీఎం పావులతో ప్రత్యర్థుల గుండెల్లో పరుగులు, దెబ్బ మీద దెబ్బ అన్నట్టుగా వరుస షాకులు. మైనార్టీలపైనే కాంగ్రెస్ నేతల లెక్కలంట, మెజార్టీ పైనే కాంగ్రెస్ నేతల లెక్కలు. విజయం అనేటటువంటిది ఎప్పుడో డిసైడ్ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ప్రయత్నాలు మొత్తము భారీ మెజార్టీ వైపు అడుగులేస్తుందని మాత్రం చెప్పొచ్చు. విజయం అనేటటువంటిది ఎప్పుడో కన్ఫర్మ్ అయింది. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం సీఎం రేవంత్ రెడ్డి అమలు చేసిన వ్యూహాలు BRS గట్టెక్కే లోపే అవి చాప కింద నీరులా నియోజకవర్గాన్ని చుట్టేస్తున్నాయి. స్థానికంగా వాటిపైన ప్రజలు చర్చించుకునే పరిస్థితి కనిపిస్తున్నది. ఇట్లా ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా ఇక వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అయితే మాత్రం వచ్చిందని చెప్పొచ్చు. గతంలో ఏదన్నా ఉప ఎన్నిక వస్తే ఇంతలా మాస్టర్ మైండ్ అయితే ఎవరు ఉపయోగించలేదు. మామూలుగానే అనుకున్నారు, అరే ఇన్ని రోజులు మంత్రివర్గంలో ఎవరికి ముస్లింలకు అవకాశం ఇవ్వలేదని అన్నారు. కరెక్ట్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ మంత్రివర్గంలోకి అజారుద్దీన్ తీసుకోవడంతో ఈ ముస్లింలకు సంబంధించినటువంటి అనేక నాయకులు అందరూ వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి క్యాబినెట్లో ముస్లింలకు సంబంధించినటువంటి వ్యక్తిని తీసుకోవడం వల్ల కూడా ఆ వర్గాలన్నీ కూడా గంపగుత్తగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తామని చెప్పడం కూడా కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చేవిగా చెప్పొచ్చు. అది ఎట్లుంటే ముఖ్యమంత్రి ఈ రోజు నుంచి ఒక 4-5 రోజులు కంటిన్యూగా జూబ్లీహిల్స్ ప్రాంతం మొత్తంలో రోడ్ షోలు నిర్వహిస్తున్నారు.
ఒక్కసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వార్ల దిగనంతకే వరకే కానీ వార్ల దిగిండంటే మాత్రం వార్ మొత్తం వన్ సైడ్ అవుతుందని మాత్రం చెప్పొచ్చు. కాంగ్రెస్ పార్టీ నుంచి అనేక మంది ప్రచారం చేస్తుంటే BRS పార్టీ నుంచి ఒకడే ఒక్కడు ఏకలింగం కేటీఆర్ తప్పితే ఎవడు కనబడతలేడు. ఆయన కూడా పోయి అన్ని రెచ్చగొట్టే మాటలు చెప్తున్నాడు. ఏమన్నా అంటే అంటాడు ఆడపిల్ల వర్సెస్ రౌడీ పిల్ల. మేము కూడా అంటాం ఆంధ్రోళ్ళు వర్సెస్ తెలంగాణోళ్ళు. మీ అప్పనే చెప్పిండు, మాగంటి గోపినాథ్ కుటుంబం ఆంధ్ర నుంచి వలసల పొట్ట చేతులు పట్టుకొని బతకనీకి వచ్చిన వాళ్ళు. మరి వాళ్ళకి ఈ జూబ్లీహిల్స్ ప్రాంతంతో ఏం సంబంధం? 1200 మంది ఆత్మ బలిదానాలు చేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నది మళ్ళొక్కసారి ఆంధ్రోళ్ళకు అధికారాన్ని అప్పగించడానికా? తెలంగాణ బిడ్డలు ముఖ్యమంత్రులు తెలంగాణ బిడ్డలు ఎమ్మెల్యేలు కావద్దా? ఏం సమాధానం చెప్తావు దీనికి? కావున ఖచ్చితంగా ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చే అంశాలు. BRS పార్టీకి ఒక్కటి అంటే ఒకటి కూడా కలిసి వచ్చే అవకాశం లేదు. ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు? తప్పి BRS పార్టీకి ఎవడన్నా ఓట్లేస్తే వాళ్ళు గెలిచి కూడా చేసేది ఏముంటుంది? పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉంటాడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఏదన్నా కాస్త కూస్త అభివృద్ధి జరగాలంటే కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే సాధ్యమవుతుంది. BRS పార్టీ నుండి ఊదుగాలదు, పీరు లేవదు, అది గెలిచేది లేదు, సచ్చేది లేదు. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలంతా ఒక్కసారి గుద్దుడు గుద్దితే మైండ్ బ్లాక్ అయి దిమ్మ తిరిగి BRS పార్టీకి మూడో స్థానానికే పరిమితం కావాలని మరొక్కసారి కోరుకుంటున్నా. చూస్తూనే ఉండండి SNTV.